అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము మామిడి సాగులో అధిక పూత రావటానికి ఎలాంటి యాజమాన్య పద్ధతులను పాటించాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం ఇప్పుడు చూడబోతున్నాము. మీరు గనక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ గనక చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం గనక టాపిక్లోకి వెళ్ళినట్లయితే మామిడి సాగులో నవంబర్ నుంచి జనవరి మధ్యలో ఈ పూత అనేది వస్తుంది. వర్షాకాలంలో వర్షాలు కొంచెం అధికంగా ఉన్నట్లయితే ఈ పూత అనేది కొంచెం వెంటనే వస్తుంది. ఒకవేళ భూమిలో సరైన నీటి యాజమాన్యం కనుక లేనట్లయితే ఈ పూత అనేది సరిగా రాదు. మరియు ఇంటర్ సీజన్లో కూల్ వాతావరణం ఎక్కువగా ఉన్నా కూడా ఈ పూత అనేది సరిగా రాదు. ఇలాంటి సమయంలో మనము కొన్ని రకాల యాజమాన్య పద్ధతులను పాటించవలసి ఉంటుంది. అందులో మొదటిది నీటి యాజమాన్యము. ఎప్పుడైనా మామిడి మొక్క మొదలు దగ్గర బోదెలు చేసి వాటరు అనేది పెట్టకూడదు. మామిడి మొక్క మొదలు నుంచి 1 మీటరు దూరంలో బోదె చేసి వాటరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకని అంటే మామిడి మొక్క అనేది నీటి మొక్క కాదు. పూత సమయంలో వాటర్ కనుక ఎక్కువగా అయినట్లయితే ఈ పూత అనేది మొత్తం కూడా రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా వాటర్ని మొక్కకు దూరంలో బోదెలు చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా పెట్టుకున్నట్లయితే మనకు పూత వస్తుంది. మరియు ఈ పూత వచ్చినా కూడా ఈ పూత అనేది రాలిపోకుండా ఉంటుంది. రెండవది, వాటర్ కట్టుకున్న 24 గంటలు అయిన ఆ తర్వాత 13-0-45, దీనినే పొటాషియం నైట్రేట్ అని పిలుస్తూ ఉంటారు, లేదా NPK అని కూడా పిలుస్తూ ఉంటారు. దీనిని 1 లీటరు నీటికి 12 గ్రాముల మందుని మిక్స్ చేసుకొని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పొటాషియం నైట్రేట్ అనేది మొక్కలో ఉన్నటువంటి హార్మోన్లను ఉత్తేజపరిచి వెంటనే పూత అనేది రావటానికి ఉపయోగపడుతుంది. ఇది కనుక అందుబాటులో లేకపోతే పుల్లటి మజ్జిగ వారం రోజుల నుంచి 9 రోజుల మధ్యలో నిల్వ ఉన్నటువంటి పుల్లటి మజ్జిగను 100 లీటర్ల నీటిలో 8 కిలోల మజ్జిగను అందులో వేసి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పూత అనేది వస్తుంది. ఈ పుల్లటి మజ్జిగ కూడా మొక్కలో ఉన్నటువంటి హార్మోన్లను ఉత్తేజపరిచి ఈ పూత వెంటనే రావటానికి ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సరు అనేది ఇస్తాను.